హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మంచి రుచికరమైన కాకరకాయ పులుసును చేసుకుందాం. సింపుల్గా చేదు లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది కాకరకాయ తినడానికి ఇష్టపడరు, చేదుగా ఉంటుందని. కానీ ఈ విధంగా చేసుకొని తిన్నారంటే అస్సలు చేదు ఉండదు, అంత బాగుంటుందన్నమాట. ఎప్పుడు తినని వారు కూడా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. మరి తయారీ విధానం చూసేద్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి. ముందుగా కాకరకాయలను ఇలా రౌండ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక కాకరకాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. చేదు ఉండదండి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల. చూడండి, కాస్త కలర్ వచ్చాయి కదండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. సేమ్ కడాయిలోకి ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర కొద్దిగా, శనగపప్పు కొద్దిగా వేసుకోవాలండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్నాక టమాటా ముక్కలు వేసుకుందామండి. టమాటా ముక్కల్ని ఒకసారి మిక్స్ చేసుకొని మగ్గించుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి. చూడండి, చక్కగా మగ్గిపోయాయి టమాటాలు. ఒకసారి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మిర్చి పొడి, ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిగా మెంతి పొడి వేసుకోవాలండి. పులుసు కూరలకి మెంతి పొడి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాకరకాయలు వేసుకోవాలండి. కాకరకాయలు వేసాక ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా బెల్లం వేసుకోవాలండి. ఒకసారి మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలండి. ఒకసారి మిక్స్ చేసుకుందాం.
చూడండి, చిక్కగా ఉంది కదా, కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందామండి మూత పెట్టేసుకొని. చూడండి, చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, కాకరకాయ కూడా నీట్గా ఉడికిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే kakarakaya pulusu రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, చేదనేది ఉండదు. కాకరకాయ ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. డెఫినెట్గా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కాకరకాయ అనేది హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.